తెలంగాణకు భారీ వర్షాలు. అవును, మనకి సోమవారం చూసుకున్నట్లయితే తెలంగాణలో ఆల్రెడీ ఆదివారం రాత్రి వరకు కూడా మనకి వర్షాలు అయితే పడ్డాయన్నమాట. సో హైదరాబాద్లో భారీ వర్షాలు అయితే పడ్డాయి. దాంతోపాటు కొన్ని మరికొన్ని ప్రాంతాల్లో కూడా వర్షాలు అయితే పడడం అయితే జరిగింది తెలంగాణలోని. ఇప్పుడు సోమవారానికి సంబంధించి కూడా మనకు చూసుకున్నట్లయితే వర్షాలు అయితే గట్టిగా రాబోతూ ఉన్నాయన్నమాట. మనకు సోమవారం కూడా హైదరాబాద్లో భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి. ట్రాఫిక్ కూడా జామ్ అయితే కాబోతూ ఉందన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే నగరంలో పలు ప్రాంతాల్లో వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. ఇవి మనకి తీవ్ర ఇబ్బందులకు అయితే గురి చేస్తూ ఉన్నాయన్నమాట వాహనదారులను. పలు చోట్ల ట్రాఫిక్లు కూడా నిలిచిపోతూ ఉన్నాయన్నమాట. ముఖ్యంగా సాయంత్రం కాలం సమయంలో ఈ వర్షాలు అయితే రావడంతో ముఖ్యంగా ట్రాఫిక్ అయితే ఎక్కువగా నిలిచిపోతుంది. మనకు సోమవారం కూడా హైదరాబాద్తో పాటు మనకి తెలంగాణలో మరికొన్ని ప్రాంతాల్లో వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. అందువల్ల రేపు కూడా ఇదే పరిస్థితి అయితే ఉంటుందని చెప్పేసి చెప్తూ ఉన్నారు వాహనదారులకు. అదేవిధంగా ప్రజలందరికీ కూడా ఈ విధంగా ఇంటిమేషన్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.